గోదావరిఖని అయ్యప్ప దేవాలయంలో బుధవారం ధ్వజారోహణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని దేవాలయంలో ధ్వజారోహణ నిర్వహించి సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అయ్యప్ప భక్తులతో స్వామివారికి వైభవంగా అభిషేకాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఆలయ కమిటీ ఆధ్వర్యం
ఈరోజు కలియుగ దైవమైనటువంటి అయ్యప్ప స్వామి యొక్క ధ్వజారోహణ, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. ఏలినాటి శని కానీ సర్పదోషాలు కానివ్వండి, అందరూ అనారోగ్యంగా ఉన్నటువంటి సామాన్య జనం కానివ్వండి, అందరికీ కూడా స్వాస్థ్యత చేకూర్చేటువంటి ఈ షష్ఠి యొక్క ప్రాముఖ్యత చాలా విశేషమైంది. ఈరోజు మరి అభిషేకించినట్టయితే ఆ సుబ్రహ్మణ్య స్వామి మరి అనుగ్రహ కరుణ కటాక్షాలు అందరికీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఈ తదనంతరం ఈ యొక్క పంచామృతాభిషేకం తర్వాత ఈరోజు హాజరైనటువంటి భక్తులందరికీ కూడా యుఎస్ఏలో ఉన్నటువంటి డాక్టర్ మాలతి దీపక్ దంపతులచే అన్నదానం నిర్వహించబడును. రేపు కూడా అన్నదానం ఉంది, ఎల్లుండి కూడా ఉంది. కోరుకంటి చందర్ మాజీ ఎమ్మెల్యే గారిది. ప్రతిరోజు కూడా రేపటి నుండి, ఈ రోజు నుండి నిత్యం కూడా 6వ తారీఖు వరకు అన్నదాన కార్యక్రమం ఆలయంలో జరుగుతుంది. ఈ యొక్క భిక్షా కార్యక్రమానికి వస్తు రూపేణా కానీ డబ్బు రూపేణా కానీ మీరు అందజేసినట్టయితే ఆ భగవంతుని సేవలో లీనమవుతారని తెలియజేస్తూ, ముఖ్యంగా అయ్యప్పల స్వాములకు ఈరోజు జరిగేటువంటి ఈ అభిషేక కార్యక్రమానికి క్రమశిక్షణతోటి నలుగురు సివిల్ వాళ్ళు, నలుగురు అయ్యప్పలు మాత్రమే ఒకరి తర్వాత ఒకరు వచ్చి అభిషేకించి వెళ్ళవలసిందిగా ఆలయ కమిటీ పక్షాన తెలియజేస్తున్నాం.
ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు రామకృష్ణ శర్మ, గురుస్వామి హనుమంతరావు, గుమ్మడి కుమారస్వామి, పెంట రాజేష్, సతీష్ అధిక సంఖ్యలో అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు. అదేవిధంగా స్థానిక భరద్వాజ నగర్ లోని పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని భక్తులు ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. ఆలయ అర్చకులు కాండూరి శేఖర్ హరిప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.